గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను ఇవాళ అయితే బజారీ పోయే పని ఉందని చెప్పేసి చూస్తున్నారు కదా, కరెంటు ఉదయం నుంచి పోతూనే ఉంది. ఉదయం నేను 9 గంటల కరెంటు పోతుందని చెప్పేసి బజారీ పోయే పని ఉంటే 9 గంటలకల్లా, 9 గంటల కాడ నుంచి ఇంక కరెంటు పోతే 10:30 11 గంటలకల్లా వంట చేసుకొని బజారీ పోయేద్దామని చెప్పేసి వంట అయితే చేశాను. చికెన్ వీడియో కూడా తీశాను పెడదామని చెప్పేసి. కానీ ఈ కరెంటు పోవడం వల్ల ఏ పని చేయడానికి కుదరట్లేదు. వంటల వీడియోలు పెట్టడానికి ఏదైనా షార్ట్ వీడియో చేద్దామన్నా కుదరట్లేదు. వంట వీడియో చేసినా కానీ అప్లోడ్ చేయడానికి అస్సలు కుదరట్లేదు. కరెంట్ లేని దానివల్ల ఫోన్ ఛార్జింగ్లో ఉండట్లేదు. చూస్తున్నారుగా, వీడియో చేస్తుంటేనే కరెంటు పోయింది. అంటే ఇక మాకు కరెంట్ లైన్లు పెద్ద లైన్లు వేస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఇంకా పొద్దున పోతే సాయంత్రం 7 అవుద్ది, 8 అయ్యిద్ది. సరే కరెంట్ వచ్చింది కదా అనుకుంటే మళ్ళా సాయంత్రానికి కరెంట్ వచ్చే సమయానికి గాలి వాన వచ్చేది, మళ్ళా కాసేపు కరెంటు పోద్ది. దోమలు అయితే కుట్టిన చోట కుట్టకుండా కుడుతున్నాయి, అట్ట కుడుతున్నాయి దోమలు అయితే మాత్రం తెగ ఉన్నాయి. గాలి లేదు, అల్లాడిపోతున్నాం ఈ చెమటలకైతే మాత్రం. అసలు ఉక్కపోత, ఎండలు అట్టే ఉన్నాయి. ఈ కరెంట్ లేని దానికి ఈ ఇంట్లో పనికి అసలు కుదరట్లే. ఈ పూట అయితే అసలు పని ఏం చేయలేదండి. బజారీ వచ్చి అలసిపోయి కాసేపు పండుకున్నాను. మధ్యాహ్నం 1 గంట కరెంట్ ఇస్తే ఇప్పుడు పని ఏం కాలేదు అసలు. ఇంకా సరే కరెంట్ వచ్చింది కదా పని చేసుకుందామని మొదలు పెట్టేసరికి మళ్ళీ కరెంటు పోయింది. ఇది కరెంట్ లేని సమస్యలు ఇలా ఉంటాయి. ఏం చేద్దాం, నీళ్ళు ఉన్నా కానీ ఇంట్లో పని చేసుకోవడానికి కరెంట్ ఉంటేనే మాకు కొంచెం ఏంటంటే గాలి ఆడకపోతే ఇంట్లో ఏ పని చేయలేం కదండి. ఇదండి కరెంట్ కష్టాలు. చికెన్ వీడియో అయితే చేస్తానండి, అది రేపు అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. చాలా బాగా వచ్చింది చికెన్ ఫ్రై. ఫ్రై నేను ఎలా చేస్తాను ఇది వీడియో తీశాను, చాలా బాగా వచ్చింది. బజారీ పోయేసరికి కరెంట్ లేదు. ఇట్టుంటాయి కరెంటు కష్టాలు. కరెంట్ ఉంటేనే, కరెంట్తోనే ప్రతి ఒక్క పని. కరెంట్ ఉంటేనే ఇంట్లో ఏ పని అయినా చేయగలం. ఏదైనా వీడియో పెట్టాలన్నా వీడియో చేయాలన్నా వీడియో వాళ్ళ కష్టాలు కూడా మా వీడియో చేసే వాళ్ళ కష్టాలు కూడా ఇలా ఉంటాయండి. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.